వీళ్ళకి సంవత్సరం పాటు రావాల్సిన దుప్పట్లు కానివ్వండి, టంకుపెట్టలు కానివ్వండి, మెసేజ్ కాస్మెటిక్ ఛార్జీలు కానీ ఇప్పుడు దాకా రావట్లేదు అంటున్నారు పిల్లలందరూ కూడా. కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విద్యార్థికి రావాల్సిన వెంటనే నిధులన్నీ కూడా విడుదల చేయాలా? లేని పక్షంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం మళ్ళీ కూడా పోరుబాట పడుతుందనే విషయం కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు 1వ తారీఖు అంటే 28, 29, 30, 31న రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాకు నియోజకవర్గాల్లో జిల్లా స్థాయిలో అన్ని సంక్షేమ హాస్టళ్లు మా విద్యార్థి విభాగం అన్ని కూడా పరిశీలించడం జరిగింది. అక్కడున్న సమస్యలన్నీ కూడా రేపు 1వ తారీఖున జిల్లా కలెక్టర్ గారికి మా వినతి పత్రం అందజేస్తాం. కలెక్టర్ గారికి కూడా ఒకటే చెప్తున్నాం, అయ్యా తూతు మంత్రంగా ఏదో మేము తిరిగి వచ్చాం, మేము ఏదో ఒక సమస్యలు మీకు చూపించాం, అంతేకాదు మీకు ఒక నెల రోజులు వ్యవధి టైం ఇస్తున్నాం. ఈ నెల వ్యవధిలో ఈ సంక్షేమ హాస్టలు అన్ని కూడా కలకలాడాలని చెప్తున్నాం. లేని పక్షంలో విద్యార్థి విభాగం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట పడుతుందనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. సంక్షేమ హాస్టల్ అన్ని కూడా సంక్షేమంలో పడ్డాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ సంక్షేమ హాస్టల్లో మన కాస్మెటిక్ ఛార్జీలు తీసుకుంటే 2014, 2019లో అంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు ఆ రోజు 75 రూపాయలు కాస్మెటిక్ ఛార్జీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే 175 రూపాయలు చేశారు. అంతేకాకుండా మెస్ ఛార్జీలు కూడా మనం చూసుకున్నట్లయితే స్కూల్ పిల్లలకి 850 రూపాయలు, అదేవిధంగా కాలేజీ పిల్లలకి 1200 రూపాయలు ఇచ్చేవారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే స్కూల్ పిల్లలకి 1250 రూపాయలు ఇచ్చాడు, కాలేజీ పిల్లలకి 1600 చేశాడు. కానీ ఈ రోజు మనం చూసుకున్నట్టయితే కూటమి సర్కార్ వచ్చిన తర్వాత ఒక్కరికి కాస్మెటిక్ ఛార్జీ పడట్లేదు, మెసేజ్ ఛార్జీలకి ధరలు ఘనంగా పెరగలేదు. ఈరోజు ఖాళీ చాలి కాని ఆకలితో అర్ధ కడుపులో నిద్రపోతా ఉన్నారు, కడుపులో తిండి లేక, నిద్ర లేక. ఈరోజు రాష్ట్రంలో పిల్లలు చదువుకునే వాతావరణం ఎక్కడ కనపడట్లేదు సంక్షేమ హాస్టల్లో. ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ప్రధానంగా డిమాండ్ చేస్తుంది ఒకటే, ఏ అయితే గురుకుల పాఠశాలలో ఉన్నామో విద్యార్థుల యొక్క టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం, హాస్టల్ వార్డుల యొక్క పోస్టులు కూడా భర్తీ చేయాలని కోరుతా ఉన్నాం, నాణ్యమైన ఫుడ్ పెట్టాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి వారం కూడా అధికారులు వచ్చి బస చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చూసుకున్నట్లయితే వాళ్ళేమో పిల్లలు ఒక్కొక్క ఏసీ రూమ్ లో ఒక్కరు నిద్రపోతున్నారు. ఇక్కడ పిల్లలు పడుకునే పరిస్థితి చిన్న చిన్న గదుల్లో మనం చూసుకున్నట్లయితే ఆ రూములు ఎలా ఉన్నాయంటే ఇక్కడ అన్ని హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. ఈ అనకాపల్లిలో విజిట్ చేసినప్పుడు మినిమం బాత్రూంలో డోర్లు లేవు. మనం చూసుకున్న పిల్లలకి ఇచ్చిన బ్యాగులో కూడా నాణ్యత లేదు. చినిగిపోయిన బ్యాగులు ఇచ్చి కూడా నెల 2 నెలలు కూడా కాల. అదేవిధంగా పిల్లలు స్వయాన ఉంటున్న రూముల పరిస్థితి ఎట్లా ఉన్నాయంటే 10 ఇంటూ 10 రూములో ఇంచుమించుగా 10 నుంచి 15 మంది పడుకున్న విద్యార్థులు, ఎక్కడ కూడా పారిశుద్ధ్యం లేదు. ఒకసారి మీరు చూడాలి, బాత్రూమ్లు ఇంచుమించుగా 200 మంది పైచిలుకు బాత్రూమ్లు ఉంటే ఒక తొట్టులో అక్కడ ఉండేది 4 ట్యాపులు. స్కూల్కి వెళ్ళాలంటే క్యూలో కట్టాలంటే తెల్లవారుజామున 5ంటికి లేచి క్యూలో ఉంటే గానీ పిల్లలు బాత్రూమ్ కానీ స్నానం చేసే పరిస్థితి లేదు ఈరోజు.
ఒక పక్క బట్టలు ఆరేసుకోవడానికి లేదు, బయట దండాలు వేసుకొని ఆరేసుకున్న పరిస్థితి. పిల్లల ఆరోగ్య పరిస్థితి మనం చూసేస్తే కుళ్ళిపోయిన కూరగాయలు. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని సంక్షేమ హాస్టల్లో ఇదే పరిస్థితి. అన్నం తినక అరకొర కడుపుతో పడుకుంటున్నారు. ఎందుకంటే ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు. ఆహారం ఎలా ఉందంటే మెత్తగా ఉడకని ఉడకని అన్నంతో పెడతా ఉన్నారు. పిల్లలు సగం మంది ఇక్కడ చూడండి, తినే అన్నం డస్ట్బిన్ వేసే పరిస్థితి మనకు కనపడతా ఉంది. తప్పు పట్టింది ఈ కూటమి సర్కార్. ఇప్పటికైనా మొద్దు నిద్ర వేయడం నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకుల పాఠశాలలు సుమారు 3800 పైచిలుకు గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఈ గురుకుల పాఠశాలలో ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు సుమారు 6 లక్షల నుంచి 6,35,000 మంది పైచిలుకు విద్యార్థులు ఈ గురుకుల పాఠశాల జరుగుతుంటే నానా యాతనలు పడతా ఉన్నారు. విద్యార్థులకు రావాల్సిన దుప్పట్లు కానివ్వండి, దోంతర్లు కానివ్వండి, ప్లేట్లు కానీ, బకెట్లు కానీ, పెట్టెలు కానీ ఏ కూడా అందట్లేదు. అరకొర అందించడం జరుగుతుంది. ఇది స్వయంగా ఈ రోజు మేము పరిశీలించటంలో. అంతేకాదు, మెను మనం చూసుకున్నట్లయితే రావాల్సిన కోడిగుడ్లు కానివ్వండి, చిక్కీలు కానివ్వండి, చికెన్ కానీ ఎక్కడ కూడా నాణ్యత లేదు. మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్షేమ హాస్టల్ యొక్క దుస్థితి ఎలా ఉందంటే అంధకారంగా మారిపోయింది. కానీ స్వయాన నేను మంత్రి లోకేష్ విద్యాశాఖ మంత్రిగా అడుగుతున్నా ఉన్నా, అదేవిధంగా సంక్షేమ శాఖ మంత్రి డొల్లా వీరేంద్ర స్వామి గారిని ఒకటే అడుగుతున్నా, అయ్యా మీ పిల్లల్ని మీ మనవల్ని ఇదే గురుకుల పాఠశాల హాస్టల్లో ఉంచితే కొంచెం హాస్టల్ బాగుపడతాయి అనుకుంటా ఉన్నా. కానీ మీ పిల్లలేమో ఏసీ రూముల్లో ఉంటున్నారు. ఇక్కడ పేదవాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల యొక్క పిల్లలు మాత్రం చిన్న చిన్న గదుల్లో 20 మంది, 15 మంది, సుమారు అక్కడ నలుగురు ఐదుగురు పండుకోవడానికి కూడా వీలులేని పరిస్థితి మనం చూసాం.